సైదాబాద్ పోలీస్ స్టేషన్లో పోలీసుల దాష్టీకం వెలుగులోకి వచ్చింది. తనకు న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫిర్యాదుదారుడినే పోలీసులు చితకబాదారు. రామ్ సింగ్ అనే చిరు వ్యాపారిని ఎస్ఐ సాయికృష్ణ, కానిస్టేబుల్ విచక్షణ రహితంగా కొట్టారు. సింగరేణి కాలనీకి రామ్ సింగ్ భార్య రెండు నెలల క్రితం ఇంటి పక్క వాళ్లతో గొడవ జరిగింది. అదే రాత్రి ఆమె మృతి చెందింది. తన భార్య మృతికి ఇంటి పక్క వాళ్లే కారణమంటూ ఫిర్యాదు చేశారు. ఈ కేసులో సాధారణ మృతిగా పోస్టుమార్టం నివేదిక వచ్చింది. దానికోసం భర్త రామ్ సింగ్ బుధవారం రాత్రి సైదాబాద్ పిఎస్కు వెళ్లాడు. అతడిని చూసిన ఎస్ఐ సాయికృష్ణ అతడిని రూంలోకి తీసుకుని వెళ్లి లైట్లు ఆఫ్ చేసి ఇతర సిబ్బందితో దుర్భాషలాడుతూ చితకబాదారు. విషయం తెలుసుకున్న బాధితుడు కుటుంబ సభ్యులు పిఎస్కు పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు సర్ది చెప్పి పంపించారు. బాధితుడిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. న్యాయం చేయాలంటూ బాధితుడు వేడుకుంటున్నారు.
ఇడిచేదే లేదంట డీసీపీ చెప్పిండు. ఇడిచే ఇడవనే ఇడవద్దు, ప్రతి ఒక్కరి మీద కేసు కంప్లీట్ చేసేయాలి, కంప్లీట్ చేసేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేసేయాలి, లోపల వేసేయాలి, ఎవడన్నా కానీ ఇడిచేదే లేదా అన్నాడంట సార్. ఏం చేసుకుంటారా మీరు సార్?
హ్మ్.
మా ఆరోగ్యం బాగలేదు సార్, నేను ఫోన్ చేసుకుంటా సార్, భూమేష్ అన్నకు ఫోన్ చేస్తా అంటే కూడా ఇడుస్తలేడు.
హ్మ్.
భూమేష్ అనేవాడు రా గొట్టంగాడు, ఏ లీడర్ వస్తాడు రా రమన్, ఏం చేసుకుంటావు రా నువ్వు అంటాడు సార్. కొడతాడు తిడతాడు, కొడతాడు తిడతాడు, ఫోన్లు గుంజుకుండు. ఎవరికి చేసుకోవాలి సార్ మేము ఫోన్లు? ఫోన్లు చేయకుండా చేస్తున్నాడు.
హ్మ్.
మేము Saikrishna sir, Saikrishna sir S I, C I సార్తో కలుద్దామని పోయినా నేను.
ఏం పేరు ఆ సార్ పేరు? హ్మ్.
సిఐ సార్తో కలుద్దామని పోతే సిఐ సార్ లేడు, ఏ ఎస్ఐ దగ్గర పోమని చెప్తే ఎస్ఐ దగ్గర పోగానే నానా బండబూతులు తిట్టుకుంటా డైరెక్ట్గా పట్టుకపోయి రూమ్లు వేసి అన్ని లైట్లు బంద్ చేసి, ఏఎస్ఐలు ఉన్నారు వాళ్ళు లైట్లు బంద్ చేసిర్రు, డోర్ పెట్టేసిర్రు.
హ్మ్. హ్మ్.